అందరికీ welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిసెంబర్ సెవెంత్ అయితే మేమైతే మెదక్ వెళ్ళామన్నమాట. ఇంకా మా మామ అయితే కొంచెం ఇట్లా హెయిర్ ఇస్తారు కదా అక్కడ, సో చేసుకోవడానికి అయితే వెళ్ళినాం అనమాట.
చేసు
అలా టిఫిన్ చేసి అయితే లోపలికి బయలుదేరినాము. ఎలా ఉంది ఏంటి అని అయితే చూడండి. ఇంకా చర్చి గురించి కూడా నేను కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. లాస్ట్ వరకు అయితే చూడండి వీడియోని.
చర్చి లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాము. ఇంకా చర్చి గురించి అయితే తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నాకు కూడా ఎక్కువ తెలీదు, కానీ తెలిసినంత వరకు అయితే చెప్పాలని అనుకుంటున్నా. ఒకవేళ తప్పులు ఏమైనా ఉంటే కూడా క్షమించండి.
ఈ చర్చ్ వచ్చేసి
అయితే ఆసియాలోనే రెండో అతిపెద్ద క్రైస్తవ చర్చ్ అనమాట. ఇదైతే పుణ్యక్షేత్రంగా అయితే చూస్తారనమాట.
ఈ చర్చి
హైట్ వచ్చేసి అయితే నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తంట, ఇంకా వంద అడుగుల వెడల్పుతోని. ఇదైతే చార్లెస్ వాకర్ అనే ఇంగ్లాండ్ దేశస్థుడైతే ఇదైతే చర్చిని అయితే కట్టించిండనమాట పంతొమ్మిది వందల పద్నాలుగులో అనమాట. ఫస్ట్ వచ్చేసి అయితే ఈ చర్చి నిర్మాణం ఎట్లుందని అయితే తెలుసుకుందాము.
అయితే ఈ
చర్చికి ఆ సైడ్ల పొంటి మొత్తము ఒక గ్లాసు వాటితోని పెయింటింగ్ వేయించిరనమాట. పెయింటింగ్ ఆ పెయింట్ వచ్చేసి అయితే బయట దేశాలలో చేయించి ఇక్కడికి స్పెషల్గా తీసుకొచ్చిరంట. సో అవి వాటి ప్రత్యేకత ఏందో చెప్తాను. సూర్యకిరణాలు ఉంటాయి కదా, మనకు సన్లైట్ వచ్చినప్పుడు మాత్రమే వాటిపైన ఇట్లా పడుతుంది కదా, అట్లా పడ్డప్పుడు మాత్రమే కనిపిస్తాయంట. ఇంకా మనం ఎలాంటి అంటే నార్మల్ లైట్స్ వేస్తే అయితే అసలు కనపడమంట. సో అట్లాంటి అంటే కొంచెం అట్లా వెరైటీగా ఉండేలాగా అయితే తీసుకొచ్చిరనమాట. అట్లాంటివి మనం ఇప్పటివరకు ఎక్కడ చూడలే అంటే అంత ప్రత్యేకంగా రెడీ చేసిరంట. ఇంక ఈ చర్చ్ వచ్చేసి అయితే దీంట్లో రీసౌండ్ రాకుండా కూడా చేసిరంట. అంటే ఇంత హైట్ ఉండడం వల్ల గుహలాగా అట్లా ఉంటుంది కదా, సో రీసౌండ్ చాలా ఉంటుంది కదా, సో అట్లా రీసౌండ్స్ కూడా లేకుండా అట్లాంటి అంటే అట్లా అట్లా చేసి కట్టిర్రంట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే హండ్రెడ్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకుంది మెదక్ చర్చి.
అంటే వెయ్యి ఎకరాల భూమిలో అయితే చేసిరంట. అంటే అంత స్థలాన్ని కేటాయించి అయితే చేసిరంట. కానీ అంత లేదు అని అయితే ఇప్పుడు అంటున్నారంట చాలా మంది. అయితే ఇప్పుడైతే వచ్చేసి అయితే నూట ఎనభై అడుగులు ఏమో ఉందంట.
అయితే
చార్మినార్ కంటే ఎక్కువ ఎత్తు ఉండొద్దు అని కూడా కొన్ని గొడవలు జరిగినాయంట. అందుకోసమనే చార్మినార్ కంటే ఒక ఐదు అడుగులు మాత్రమే తగ్గించి ఈ చర్చిని అయితే కంప్లీట్ చేసిరంట. ఇది వచ్చేసి పద్నాలుగు లక్షలతోని కట్టిరంట కదా, ఎంత గ్రేట్. ఈ చర్చిని అయితే కేవలము రాళ్ళు ఉంటాయి కదా, రా రాళ్ళు ఇంకా డంగు ఇంకా సున్నం ఇట్లాంటి వాటితో మాత్రమే కట్టించిరంట. అంటే ఎట్లాంటి పిల్లర్లు అట్లాంటివి వేయకుండానే ఆ టూ ఫ్లోర్స్ అంటారు కదా, అట్లా రెండు అంతస్తులు కట్టిరనమాట.
ఇంకా చర్చి నుంచి అయితే బయట దేశాల నుంచి కూడా చాలా మంది జనాలు అయితే వస్తుంటారంట. క్రిస్మస్ కానీ గుడ్ ఫ్రైడే కానీ ఇట్లాంటి టైంలో అయితే బయట నుంచి కూడా వస్తుంటారంట. అయితే ఇంకోటి ఏంటంటే మేట్లో కొంచెం ఆరోగ్యం బాగాలేకుండా అట్లాంటివి కూడా ఉండేదంట, ఏదో వ్యాధి వచ్చి కూడా అట్లా.
అప్పటి
సో దానికోసం అని కూడా ఆయన వాళ్ళకు ఉపాధి కలిగించాలని కూడా చర్చి కట్టిండు అని అయితే చెప్పుకుంటూ ఉంటారు.
అయితే ఇంకా అక్కడ చర్చి దగ్గర అయితే ఇట్లా
వెంట్రుకలు కానీ ఇట్లా మొక్కుబడి కానీ చేసుకుంటారు కదా, సో అది కూడా ఉంటది అనమాట. చేసుకునే వాళ్ళు అట్లా కూడా చేసుకుంటారు. ఇంకా మా మామ కూడా అంటే ఇట్లా అనుకున్నాడంట హెయిర్ తీసుకుంటా అని చెప్పేసి అక్కడ.
అయితే
అయితే మేము ఇంతకు ముందు కూడా వచ్చినాము, మా ప్రిన్స్ పుట్టెంటుకలు తీయడానికి కూడా వచ్చినాము. మా మరిది వాళ్ళ బాబుకు మా బాబుకు మా ప్రిన్స్ కూడా చేయించినాం అనమాట. మేము అనుకోలేదు యాక్చువల్గా చేయిద్దామని, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇంకా డ్రెస్ కూడా తీసుకోలేదు, అదే డ్రెస్
అంటే అది ఇప్పదీసి చేయించి మళ్ళీ స్నానం పోసిన తర్వాత ఆ డ్రెస్ వేసినాం అనమాట. ఇంకా ఫుడ్ తిందామని చెప్పేసి అయితే ఇంకా ప్యారడైజ్కి అయితే వెళ్ళినాం. అప్పటికే ఫుల్ లేట్ అయింది. ఇంకా నేనైతే కొంచెం షాపింగ్ కూడా చేసిన, అది వీడియో అయితే తీయలేదు.
ఇంకా
ఇంకా తర్వాత అయితే మేము అక్కడ ప్యారడైజ్ లో తిందామని పోతే అక్కడైతే మటన్ బిర్యానీ అట్లా లేదన్నారు. ఇంకా ఖాళీ కూడా లేకుండే, ప్లేస్ లేకుండే. ఇంకా వేరే స్వాగత్ అక్కడ పక్కన ఉంటే ఇంకా అక్కడికైతే వచ్చినాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే అసలు ప్రశాంతంగా ఉందామన్న టైంలోనే ఎంత డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుంది అంటే నా చెప్పు ఊడిపోయింది తెలుసా.
లైటింగ్ పడుతుంది కాబట్టి.
అసలు నడుస్తుంటే ఇక్కడ స్వాగత్కి వస్తున్నాం మేము, నడుచుకుంటే రోడ్డు మీద వస్తుంటే నా చెప్పు ఊడిపోయింది. దాంతో నా బాధ కాదు. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా మేమైతే ఫుడ్ అయితే తిన్నాం అనమాట. మటన్ బిర్యానీ అయితే తిన్నాము. నాకైతే పెద్ద టేస్ట్ ఏం నచ్చలేదు కానీ కడుపులో మాడింది నాకు, అందుకే తిన్నా. అంటే ఆకలి అయినప్పుడు ఏదో ఒకటైతే తినాలి కదా ఖచ్చితంగా. నాకైతే తినకపోతే ఇంకా మొత్తం గాబర్ గాబర్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే మళ్ళీ రిటర్న్లో కార్లోనే వెళ్ళాలి కదా, మళ్ళీ వామిటింగ్ అది ఇది అవుతుంది అని అనుకున్నా కానీ కొంచెం మంచిగా తింటే బాగా నిద్ర వస్తుంది కదా, కార్లో మంచిగా పడుకోవచ్చు అక్కడికి వెళ్ళిన దాకా అనుకున్నా. సో అందుకోసం అయితే తిని ఇంకా వీడియో. సో ఇంకా వచ్చే వీడియో పోయే వీడియో కార్లలో అది ఇది పెట్టొచ్చు కదా, గింతనేనా అనుకోకండి. ఇంతే ఇంకా ఈ వీడియో. సో యాక్చువల్గా అయితే నాకు అప్పుడు అస్సలు గుర్తులేదు వీడియో తీద్దామని చెప్పేసి అయితే ఇంకా నాకు గుర్తొచ్చిన కాడ నుంచి అయితే వీడియో తీసిన. ఇంతే ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్ చేసుకోండి.
మటన్ లేని మటన్.